మామిడికాయల సీజన్ వచ్చిందంటే చాలా చాలా రకాల ఊరగాయలని మనం పెడుతూ ఉంటాము. ఈసారి ఇలా మామిడికాయని తురిమి పచ్చడి పెట్టండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టైం కూడా ఎక్కువ పట్టదు. మామిడికాయలని శుభ్రంగా కడిగి పైన తొక్క తీసేసి వాటిని జాగ్రత్తగా ఒకసారి ఆరబెట్టి తర్వాత తురుముకోవాలి. ఇలా తురుముకున్న తురుమును ఒక రెండు గంటల సేపు ఎండలో పెట్టుకుంటే మనకి ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నాలుగు కప్పుల పచ్చడికి అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ కారం, అరకప్పు కన్నా కొంచెం తక్కువ ఉప్పు, పసుపు వేసుకుని కలుపుకోవాలి. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది ఎప్పుడు కూడా మన టేస్ట్ పైన ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎవరి రుచికి సరిపడా వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. పచ్చడికి ఈ పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారాక మిక్సీ చేసుకుని ఆ పొడిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ తురుము దాంట్లో కలుపుకోవాలి. ఇలా ఆవు పొడి, మెంతి పొడి వేస్తేనే మాగాయి తురుము పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె అయితే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, కాస్త జీలకర్ర, ఎండుమిర్చి, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు, నచ్చేవాళ్ళు కాస్త ఇంగువను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇంగువ నూనె వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసి కలుపుకోవాలి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇంకాస్త ఆయిల్ వేసుకోవాలి. రెండు మూడు రోజులకైతే ఈ ఆయిల్ సరిపోతుంది. చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన మామిడికాయ తురుము పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో కలుపుకుని తినచ్చు, ఇడ్లీ దోశల్లోకి కూడా చట్నీలా నంచుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.